హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి. చాప్టర్ 2. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ద్వేషించకుండా వారిని విమర్శించటం ఎలా? చార్ల్స్ స్వాబ్ ఒకరోజు మిట్ట మధ్యాహ్నం తన ఉక్కు కర్మాగారానికి ఏదో పని మీద వచ్చాడు. ఒకచోట కొంతమంది పనివాళ్లు సిగరెట్ తాగుతూ నిలబడి ఉండటం ఆయన చూశాడు. సరిగ్గా వాళ్ళు నిలబడ్డ చోట పైన గోడ మీద పొగ తాగరాదు అనే బోర్డు తగిలించి ఉంది. అప్పుడు స్వాబ్ ఆ బోర్డుని వాళ్లకు చూపిస్తూ, మీకు చదవటం రాదా అని అడిగాడా? లేదు. స్వాబ్ అలా అడిగే మనిషి కాదు. ఆయన వాళ్ళని సమీపించి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిగార్ అందించి, మీరు వీటిని బయటికెళ్ళి తాగితే సంతోషిస్తాను అని అన్నాడు. తాము నియమానికి భంగం కలిగించినట్లు ఆయనకి తెలిసిపోయిందని వాళ్ళు గ్రహించారు. ఆయన దాన్ని గురించి ప్రస్తావించినందుకు, పైగా వాళ్ళకి చిన్న బహుమతి ఇచ్చినందుకు, తద్వారా వాళ్ళంటే తనకి మంచి అభిప్రాయం ఉందన్న భావన వాళ్ళకి కలగజేసినందుకు ఆయన్ని మెచ్చుకున్నారు. అటువంటి మనిషిని ప్రేమించకుండా ఉండలేం. మీరుండగలరా? జాన్ వానామేకర్ ఇదే సిద్ధాంతాన్ని పాటించాడు. ఫిలడెల్ఫియాలో ఉన్న తన పెద్ద స్టోర్స్కి వానామేకర్ రోజు వెళ్లేవాడు. ఒకసారి ఒక చోట వినియోగదారు నిలబడి వేచి ఉండటం ఆయన చూశాడు. ఎవరూ ఆమెను పట్టించుకోవటం లేదు. అమ్మకం చేసే వాళ్ళందరూ దూరంగా గుమిగూడి నవ్వుతూ ఏదో మాట్లాడుకుంటున్నారు. వానామేకర్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా కౌంటర్ వెనక్కి వెళ్ళి ఆమెకి ఏం కావాలో కనుక్కుని ఆమె కొన్న వస్తువుని ప్యాక్ చేసి ఇవ్వమని తనే స్వయంగా అమ్మకం చేసేవారికి చెప్పి తన దారిన తను వెళ్ళిపోయాడు. ప్రభుత్వ ఉద్యోగులెప్పుడూ సామాన్య జనానికి అందుబాటులో ఉండరన్న విమర్శని వాళ్ళెప్పుడూ ఎదుర్కొంటూ ఉంటారు. ఆ ఉద్యోగస్తులు ఎప్పుడూ పని ఒత్తిడిలో ఉంటారు. అంతేకాకుండా ఒక్కోసారి వాళ్ళకి తోడుగా ఉండే సహాయకులు తమపై అధికారుల మీద మరింత బరువు మోపటం ఇష్టం లేక వాళ్ళని కాపాడుతూ ఉంటారు. వారిని కలవటానికి వచ్చే వాళ్ళని దూరంగా ఉంచుతూ ఉంటారు. డిస్నీ వరల్డ్ ఫ్లోరిడాలోని ఓర్లాండో అనే ప్రదేశంలో ఉంది. కార్ల్ లాంగ్ఫోర్డ్ ఆ ఊరికి మేయర్గా పనిచేసేవాడు. ఆయన తన కింద పనిచేసేవారిని, తనని కలవాలని వచ్చేవారిని కలవనీయకపోయినందుకు కొన్ని ఏళ్లపాటు మందలిస్తూ వచ్చాడు. తనని చూడటానికి ఎవరు వచ్చినా తన తలుపులు తెరిచే ఉంటాయని ఆయన అంటూ ఉండేవాడు. అయినప్పటికీ ఆయన సెక్రటరీలు, నిర్వాహకులు అతని ప్రజానికం ఆయన్ని కలవనీయకుండా అడ్డుపడుతూ ఉండేవాళ్లు. చివరికి ఆ నగరాధ్యక్షుడికి ఈ సమస్యకి పరిష్కారం లభించింది. ఆయన తన ఆఫీసుకి ఉన్న తలుపును తీయించేశాడు. ఆయన కింద పనిచేసే వాళ్ళకి ఆయన మనోగతం అర్థమైంది. ఆ తరువాత మేయర్ని కలవాలనుకున్న వాళ్ళందరికీ ఆయన తలుపులు తెరిచే ఉండేవి. ఒక రెండు అక్షరాల మాటలో చిన్న మార్పు చేయటం వల్ల ఎదుటివారిని నొప్పించకుండా, వారికి కోపం తెప్పించకుండా మార్చే ప్రయత్నంలో మనం ఓడిపోతామా గెలుస్తామా అనేది నిర్ణయించబడుతుంది.
చాలామంది తమ విమర్శని పొగడ్తతో మొదలు పెడతారు. వాళ్ళ పొగడ్తలో నిజాయితీ ఉంటుంది. దాని తరువాత కానీ అనే మాటతో మొదలుపెట్టి తాము విమర్శించదలుచుకుంటున్న అంశాన్ని తెలియజేస్తారు. ఉదాహరణకి ఒక పిల్లో పిల్లవాడో తన చదువు పట్ల అశ్రద్ధగా ఉంటున్నారనుకోండి. అప్పుడు మనం, జానీ, నిన్ను చూస్తే మాకు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఈసారి పరీక్షల్లో నీకు మునుపటి కన్నా మంచి మార్కులు వచ్చాయి. కానీ ఆల్జీబ్రాలో ఇంకొంచెం శ్రద్ధ చూపించి ఉంటే ఇంకా మంచి మార్కులు వచ్చిండేవి కదా అని అనవచ్చు. కానీ అనే మాట వినే వరకు జానీకి మీ మాటలు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చి ఉండవచ్చు. ఆ తర్వాత అతను మీ పొగడ్త నిజమా కాదా అని ఆలోచిస్తాడు. అతను సాధించలేకపోయిన దాని గురించి విమర్శించటానికే మీరు అతన్ని తెలివిగా యుక్తి పన్ని పొగిడినట్లు అతనికి అనిపించవచ్చు. మీ మాట మీద అతనికి నమ్మకం సడలవచ్చు. అలాంటప్పుడు చదువు పట్ల జానీకున్న ధోరణిని మార్చడానికి మనం చేసే ప్రయత్నం ఫలించకపోవచ్చు. ఈ పరిస్థితిని నివారించడం సులభం. కానీ అనే మాటని మరి అని మారిస్తే సరి. ఈసారి పరీక్షల్లో నీకు మునుపటి కన్నా మంచి మార్కులు వచ్చాయి. నిన్ను చూస్తే మాకు నిజంగానే చాలా గర్వంగా ఉంది. మరి రాబోయే పరీక్షల్లో కూడా నువ్వు ఇలాగే కష్టపడి చదివితే నీ ఆల్జీబ్రా మార్కులు కూడా మిగతా మార్కులతో సమంగా పెరుగుతాయి కదా అని అనవచ్చు. ఈసారి జానీ ఈ పొగడ్తని నమ్ముతాడు. ఎందుకంటే ఈ మాటల్లో అతని అపజయం గురించిన ప్రసక్తి లేదు. మనం అతనిలో తీసుకురావాలనుకున్న మార్పు గురించి పరోక్షంగా తెలియపరిచాం. అందుచేత ఆ కుర్రాడిలో మనం ఆశించిన మార్పు వచ్చే అవకాశం ఉంది. ఎదుటివారు చేసిన తప్పుల్ని పరోక్షంగా తెలియజేయటం ద్వారా మనం అద్భుతమైన ఫలితాలని సాధించగలుగుతాం. ముఖ్యంగా సుతిమెత్తని మనస్తత్వం ఉన్నవాళ్ళు మనం సూటిగా వారిని విమర్శించడాన్ని తట్టుకోలేరు, బాధపడతారు. రోడ్ ఐలాండ్లో ఉన్ సాకెట్ అనే చోట నివసించే మార్జ్ జేకబ్ మా క్లాసులో ఒకసారి మాట్లాడుతూ తన ఇంటికి కొన్ని గదులు అదనంగా కడుతున్న తాపీ పనివాళ్లు అడ్డదిడ్డంగా పనులు చేస్తుంటేను, రోజు పని పూర్తి చేసి వెళ్లేప్పుడు శుభ్రం చేయకుండా అన్నీ ఎక్కడికక్కడ వదిలేసి వెళ్తుంటేను వాళ్ళలో తను ఎలా మార్పు తీసుకొచ్చిందో చెప్పింది. పని మొదలుపెట్టిన కొన్ని రోజుల వరకు ఆమె వాళ్ళ నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని భరిస్తూ వచ్చింది. ఆమె ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఇంటి ఆవరణంతా కలప ముక్కలు పడి ఉండేవి. ఆమె కట్టడపు పని వాళ్ళకి కోపం తెప్పించేదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు తమ పని అద్భుతంగా చేస్తున్నారు. పని ముగించి వాళ్ళందరూ ఇళ్లకు వెళ్ళాక ఆమె, ఆమె పిల్లలు కలిసి ఆ కర్ర ముక్కలన్నీ ఏరి ఒక మూల కుప్పగా పేర్చారు. ఆ మర్నాడు ఉదయం ఆమె ఫోర్మ్యాన్ని పక్కకి పిలిచి, నిన్న రాత్రి ఇంటి ముందున్న లాన్ని శుభ్రం చేసి వెళ్ళినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అది శుభ్రంగా ఉండకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు విసుక్కునేవాళ్ళు. ఆ పరిస్థితి రాకుండా చూశారు అంది. ఆ రోజు తర్వాత పనివాళ్లు ఆవరణలోని చెత్తనంతా ఏరి ఒక పక్కగా పెట్టి వెళ్ళసాగారు. ప్రతిరోజు ఫోర్మ్యాన్ ఆమె దగ్గరకొచ్చి లాన్ ఎంత బాగా శుభ్రం చేశామో చూడమని చెప్పి ఆమె మెప్పు పొంది వెళ్లేవాడు.
సైన్యంలోని ఆర్మీ రిజర్వ్స్ వాళ్ళకి తర్ఫీదు ఇచ్చే సైనికులకి మధ్యన తలెత్తే ఒక ముఖ్యమైన వివాదం వాళ్ళు జుట్టు ఉంచుకునే పద్ధతి గురించి. ఆర్మీ రిజర్వ్స్ తమ సామాన్య పౌరులమని భావిస్తారు. అందుకని తమ జుట్టుని అంటకత్తిరించుకోవటం వాళ్ళకి ఇష్టం ఉండదు. 542వ USAR స్కూల్లో మేజర్ జనరల్గా పనిచేస్తున్న మాస్టర్ సార్జెంట్ హార్లే కైసర్కి ఈ సమస్య ఎదురైంది. అతను కమిషన్ స్థాయి లేని ఆర్మీ రిజర్వ్స్కి శిక్షణ ఇవ్వవలసి వచ్చింది. పాతకాలం వాడు కాబట్టి అతను వాళ్ళ మీద కేకలు పెడతాడని, వాళ్ళను బెదిరిస్తాడని వాళ్ళు ఎదురుచూశారు. కానీ అతను తను చెప్పదలుచుకున్నది పరోక్షంగా చెప్పటానికే ఇష్టపడేవాడు. చూడండి మిత్రులారా, మీరందరూ నాయకులు. మీ జీవితమే ఒక మంచి ఉదాహరణగా ఉన్నప్పుడే మీరు ఇతరులను ఎంతో ప్రభావితం చేయగలుగుతారు. మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు నేర్చుకునేటట్టుగా, మిమ్మల్ని అనుసరించేటట్టుగా మీరు ప్రవర్తించాలి. జుట్టు కత్తిరించుకోవటం గురించి సేనా విభాగంలో ఉన్న నియమాలేమిటో మీకు తెలుసు. నేను ఈరోజు నా జుట్టు కత్తిరించుకోబోతున్నాను. నిజానికి నా జుట్టు మీ అందరికన్నా పొట్టిగానే ఉంది. మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకోండి. మీరు ఇతరులకి మంచి ఉదాహరణగా ఉండటానికి జుట్టు కత్తిరించుకోవటం అవసరం అనుకుంటే మీరు మంగళ షాప్కి వెళ్ళటానికి సమయం కేటాయిస్తారు అని అన్నాడు. ఫలితం ఏమిటో మనం ఊహించగలం. అభ్యర్థుల్లో చాలామంది అద్దంలో తమని తాము చూసుకుని మంగళ షాప్కి వెళ్లారు. నియమం ప్రకారం జుట్టు కత్తిరించుకున్నారు. మర్నాడు ఉదయం సార్జెంట్ కైసర్ వాళ్ళతో మాట్లాడుతూ ఆ పటాలంలోని కొందరు సభ్యుల్లో నాయకత్వ లక్షణాలు అభివృద్ధి కనిపిస్తుందని అన్నాడు. మార్చి 8, 1887న హెన్రీ వార్డ్ బీచర్ అనే గొప్ప వక్త మరణించాడు. ఆ తరువాత ఆదివారం రోజున లైమన్ ఎబట్ని బీచర్ చనిపోవడం వల్ల ఖాళీ అయిన చర్చి వేదిక మీదకు వచ్చి ఉపన్యాసం ఇవ్వవలసిందని కోరారు. మొదటిసారి చర్చిలో ఉపదేశం ఇస్తున్నానన్న ఉత్సాహంతో అతను తన ఉపన్యాసాన్ని మళ్లీ మళ్లీ రాసి మెరుగులు దిద్ది సుప్రసిద్ధ నవలా రచయిత ఫ్లాబర్ట్ లాగా అతి శ్రద్ధగా తయారు చేశాడు. ఆ తరువాత దాన్ని అతను తన భార్యకు చదివి వినిపించాడు. చాలామంది రాసిన ఉపన్యాసాల్లాగే అది కూడా చాలా చెత్తగా ఉంది. ఆమె తెలివి తక్కువదే ఉంటే ఆ మాటే భర్తతో, లైమన్, ఇది చాలా ఘోరంగా ఉంది, అసలు పనికిరాదు, ఈ ఉపన్యాసం వినేవాళ్ళు నిద్రపోతారు, చదవటానికి ఎన్సైక్లోపీడియాలాగా ఉంది, ఇన్నేళ్లుగా మతబోధ చేస్తున్నావు, ఇలాగా రాసేది, ఎలా రాయాలో తెలియక్కర్లేదు, మనుషులు మాట్లాడే భాష రాదా నీకు, సహజ శైలిలో రాయకూడదు, ఈ ఉపన్యాసం చదివితే అవమానం పాలవుతావని అని ఉండేది. బహుశా ఇలాగే మాట్లాడి ఉండేదేమో. అలా ఆమె మాట్లాడి ఉంటే ఏమై ఉండేదో మీకు తెలుసు, ఆమెకి తెలుసు. అందుకే ఆమె ఆ ఉపన్యాసం నార్త్ అమెరికన్ రివ్యూ అనే పత్రికకు ఒక వ్యాసంగా అద్భుతంగా పనికొస్తుందని చెప్పింది. మరో రకంగా చెప్పాలి అంటే ఆమె అతను రాసిన దాన్ని పొగిడింది, కానీ అదే సమయంలో అది ఉపన్యాసంగా పనికిరాదని సున్నితంగా సూచించింది. లైమన్ ఎబెట్కి ఆమె ఉద్దేశం అర్థమైంది. అతను ఎంతో జాగ్రత్తగా తయారు చేసుకున్న ఉపన్యాసాన్ని చింపిపారేశాడు. చిన్న కాగితం ముక్క సహాయం కూడా లేకుండా అతను చర్చిలో ఉపన్యసించాడు. ఇతరుల తప్పుల్ని సరిదిద్దే గొప్ప మార్గం వారు చేసిన తప్పులను పరోక్షంగా చెప్పడంలో ఉంది. సిద్ధాంతం 2. ఎదుటివారు చేసిన తప్పుల గురించి పరోక్షంగా చెప్పండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.